భక్త సింగ్ విదేశాల్లో ఉన్నప్పుడు తండ్రికి లెటర్స్ రాశాడు జీసస్ గురించి, ప్రభు గురించి. ఆ ఏదో ఆ దేశంలోకి వెళ్ళాడు కదా, వాళ్ళ గొడవలో పడ్డాళ్ళే, ఇండియాకి వచ్చినాక మా వాడిని మార్చేస్తాను అనుకున్నాడు తండ్రి. ఇండియాకు వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి చేరక మునిపే తండ్రి కొడుకుని అడిగాడు, అబ్బాయి అక్కడెక్కడో ఉన్నప్పుడు ఆ వాళ్ళ గొడవేదో రాశావు నాకు ఉత్తరాల్లో, మనం ఏ కమ్యూనిటీ నీకు తెలుసు కదా, మన మతం ఏంటో నీకు తెలుసు కదా, మన మతాచారాలు నీకు తెలుసు కదా, ఇక మన ప్రదేశానికి వెళుతున్నాం కనుక నీ విదేశీ మతాన్ని గూర్చిన ప్రస్తావన అక్కడికి తీసుకురావద్దు అన్నాడు. అక్కడ తీసుకొచ్చి నువ్వు అక్కడ మళ్ళా యేసు ఇది అన్నావంటే కుదరదు, ఇక్కడే ఆలోచించుకో, తేల్చుకో అన్నాడు. అంటే ఏమిటి నాన్న మీరు అనేది అన్నాడు. అంటే అక్కడికి వచ్చే వచ్చి వస్తున్నావు కనుక, మన ఇంటికి వస్తున్నావు కనుక నువ్వు నాకు ఉత్తరాల్లో రాసినటువంటి యేసు క్రీస్తును గూర్చి నువ్వు అక్కడ ప్రస్తావించడానికి వీల్లేదు అని ఆయన నేను సేవిస్తానని ఆయనకు భక్తి చేస్తానంటే కుదరదు. నువ్వు వచ్చి మన ఆచారాల్లో మన మతంలోనే నువ్వు ఉండాలి, యేసును వదిలేసేయాలి. విదేశాల్లో పరిచయమైన యేసును అక్కడే వదిలేసే, ఇక్కడ కాదు. ఆయనే ఉన్నాడో తెలుసా? వంద మాట లేదు, ఒకటే మాట. శ్వాస తీసుకోకుండా మనిషి బ్రతకగలడా నానా అని అడిగాడు. బ్రతకలేడు, చచ్చిపోతాడు. యేసు లేకపోతే నేను కూడా బతకను, చచ్చిపోతాను. మరి ఏం చెప్తావో చెప్పు అన్నాడు. అట్లయితే ఇక్కడే ఆగిపోమన్నాడు. ఓకే, ఆగిపోతా ఆగిపోతా. అగచాట్లు పడతావు, ఆ పర్వాలేదు. నీ గతి ఏమైందో తెలుసా? ఓ ఏమైనా పర్వాలేదు. ఏమైంది ఏమైంది? లక్షలాది మంది హృదయాలలో నా ప్రభు ఆయనకు స్థానం కల్పించాడు. భక్త సింగ్ సహోదరులు భక్త సింగ్ గారు లక్షలాది ఆత్మలను గెలుచుకోవడానికి కృపనిచ్చాడండి దేవుడు ఆ మహనీయునికి. నేను నీతో కాదు, నేను యేసుతో నడవాలి, దేవునితో నడవాలి. నాకు నువ్వు లేకపోయినా పర్వాలేదు, యేసును వద్దు అని నువ్వు అన్నావంటే నిన్ను కూడా పక్కన పెడతా అవసరమైతే. ఆయనే నా తల్లి, ఆయనే నా తండ్రి, నాకు ఇంకా ఎవరితో నిమిత్తం లేదు. యేసును ఒప్పుకుంటే నేను నీకు బిడ్డను, యేసు వద్దన్నావంటే నువ్వు నాకొద్దు. ఎందుకంటే నీకు తెలియకుండానే నా ఆత్మని నాశనానికి తీసుకెళ్తావు. కాబట్టి ఇంకా నిన్నే దేవుని విషయంలో కూడా నిన్ను నేను రెస్పెక్ట్ చేశానంటే నీతో పాటు నేను కూడా అగ్నిగుండానికి రావాలి. శరీర సంబంధంగా ఒక వంద సంవత్సరాల జీవితం కాదు, శాశ్వత జీవాన్ని స్వతంత్రించుకున్నట్లు అవసరమైతే నిన్ను కూడా నేను పక్కన పెడతా, యేసును మాత్రం వదిలిపెట్టను అన్నాడు.